పికిల్ మర్చి కొంచెం ఆయిల్ పడుతుందండి, పికిల్ కదా. సో ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు కొత్తిమీర. సో దీంట్లో కొంచెం సాల్ట్ వేసాను. ఈ ఏగిపోయిన దాంట్లో మెంతిపిండి, అదే మెంతులు ఆవాలు పిండి అండి. ఇది మెంతులు ఆవాలు పిండి, కారం, చింతపండు పులుసు, వంకాయ ముక్కలు తాలింపులో వేసుకుంటాం కదండి, అలా వేసేసాము. తాలింపు వేగిపోయాక కరివేపాకు వేసేసి ఇది తీసుకువెళ్ళి ముందున్న పచ్చడి కలిపేయడమేనండి. సరిగా చాలా రుచిగా ఉంటుందండి, కంపల్సరీగా టేస్ట్ చేయండి. ఇది ఫైనల్ అవుట్పుట్ అండి. ఎంకరేజ్ our channel AmmaVanta.